ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి. కుంభరాశి వారికి జనవరి 14వ తేదీ వరకు గ్రహాల యొక్క గమన గోచార స్థితి ఏ విధంగా ఉందో తెలియజేద్దాం. కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మూల త్రికోణం సొంత ఇంట్లో ఉండి చక్కటి ఆరోగ్య స్థితిని కలుగజేస్తూ రాహు యొక్క నక్షత్రంలో ఉంటూ ఇప్పుడు 26వ తేదీ నుంచి కూడా ఈ శని భగవానుడు గురువు యొక్క నక్షత్రంలోకి వచ్చి ఇప్పటి వరకు కుంభరాశి వారు అనుభవిస్తున్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలని ఆయన బోర్లా పడేస్తున్నాడు. అంటే చక్కటి ఆదాయాన్ని విదేశాల పరంగా, అంటే విదేశాల్లో ఉన్నవారికి కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగరీత్యా చక్కటి అవకాశాలని ఈ కుంభరాశి వారు అనుభవించేటటువంటి పరిస్థితి ఈ శని భగవంతుడు వారి ఇంట్లో ఉండి వారిని రక్షించడానికి సిద్ధం అవుతున్నాడు. ఎందుకంటే మొన్నటి వరకు ఈ కుంభరాశి వారికి రాహుగ్రహంతో సంబంధం వలన వస్తుంది వస్తుంది అనేటటువంటి ఆలస్యాన్ని సూచిస్తూ ఎంతో నలిగిపోయి ఇక రాదేమో అనేటటువంటి భ్రాంతితో ఉన్నటువంటి వారికి ఈయన ఎప్పుడైతే గురువు యొక్క నక్షత్రంలో శని భగవానుడు వచ్చాడో వీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలని చక్కగా ఇస్తున్నాడు. ఉద్యోగాన్ని ఇచ్చే అవకాశాలు, ఉద్యోగం ద్వారా ఇప్పటి వరకు వారికి ఉద్యోగం వస్తే చాలు అనుకుంటున్నారు, కానీ ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఎదుగుదల స్థితిని కూడా వీరికి ఉన్నటువంటి అనుభవంతో ఇచ్చే పరిస్థితి కుంభరాశి వారికి గోచరిస్తోంది. మరి కుంభరాశిలో ఉన్నటువంటి శని ఏలినాటి శని కదండి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడతారు కదా. ఓకే, ఆరోగ్యపరంగా ఈయన పెట్టే ఇబ్బందులు పెడతారు. పాదపరంగా అంటే పాదాలలో నీరు రావటం, దాని ద్వారా అనారోగ్యపరమైనటువంటి సమస్యలని వారు ఎదుర్కోవటం ఒకటి కాదు. ఏలినాటి శని ప్రభావం చాలా సమస్యలని, ముఖ్యంగా ఉదర సంబంధిత గ్యాస్ట్రిక్ సమస్యల్ని, ఆయన దృష్టి ఎక్కడ పడితే అక్కడ శిరో సంబంధితమైనటువంటి సమస్యలను కూడా ఆయన ఇస్తూ ఉంటారు. అంటే నరాలకి సంబంధించినటువంటి నర్వస్ ప్రాబ్లమ్స్ను కూడా అనారోగ్యపరంగా ఇస్తూ ఉంటారు. కానీ అవన్నీ తగ్గేటటువంటి పరిస్థితిని ఇప్పుడు ఆయన చేతుల్లోకి తీసుకున్నాడు. గురువు ఆ నక్షత్రంలోకి ఎప్పుడైతే ఆయన ఎంటర్ అయ్యాడో ఈ 2 రోజుల్లో 27వ తారీఖులో ఆ శని భగవానుడు గురుడిచ్చే ఫలితాలను ఇస్తాడు. కాబట్టి వీరికి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలని తగ్గించడానికి సరైనటువంటి ఔషధాలని ఆయుర్వేదం ద్వారా కానీ హోమియో ద్వారా కానీ ఇవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి ధనస్థానంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి రాహువు అనవసరమైనటువంటి ఖర్చుల్ని కలుగజేస్తున్నాడు. అది కుటుంబంలో పెద్దన్నలు లేకపోతే అన్నయ్య అనేటటువంటి నామం ద్వారా ఎవరైతే పరిచయం అవుతారో వారి ద్వారా కూడా ఆకస్మికంగా పరిచయమైనటువంటి వారి ద్వారా ధనాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి, లేదా దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వారిని నమ్మి వారి బ్యాంకుల్లో ధనాన్ని ఇచ్చి మోసపోవటం, అంటే బ్యాంకు త్రూ ట్రాన్సాక్షన్ చేసి ఎవరైతే ఆకస్మికంగా పరిచయం అయ్యారో వారికి ధనాన్ని అర్పించటం, అలా కూడా నష్టాన్ని పొందినటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. అట్లాగే ఉద్యోగపరంగా కూడా వీరు కొంత ధనాన్ని ఎవరికో ఇచ్చి నష్టపోయి మోసపోయినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు వీరు దైవానుగ్రహంతో గ్రహానుకూలతతో మళ్ళీ తిరిగి పొందే అవకాశాలు కూడా కలగచ్చు కుంభరాశి వారికి. అట్లాగే చతుర్థంలో గురుడు కొంత గృహపరంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను కలుగజేస్తున్న కుంభరాశి వారికి వీరు ఎప్పటి నుంచో విదేశాలలో ఏదైనా గృహాన్ని కొనాలి, స్థలాన్ని కొనాలి, ఏదైనా ఒక వాహనాన్ని కొనాలి అనుకున్నటువంటి వారికి ఇది శుభ పరిణామంగా అనుకోవచ్చు మనం. కాబట్టి చక్కగా బ్యాంకు త్రూ లోన్ వస్తుంది, శీఘ్రంగా వస్తుంది. వీరు వాటికి లోన్ పెట్టుకొని ఏదైనా గృహాన్ని పొందే అవకాశం ఉంటుంది. గృహయోగాన్ని, వాహన యోగాన్ని పొందే అవకాశం కలుగుతుంది. గృహంలో చక్కటి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు. తండ్రి యొక్క అప్రిషియేషన్ అంటే తండ్రి వీరిని చక్కటి ఫుల్ఫిల్మెంట్గా ఆశీర్వదించేటటువంటి పరిస్థితి, వీరు ఎదుగుదలని తండ్రి చూసి ఆనందపడేటటువంటి పరిస్థితి కుటుంబంలో కనిపిస్తోంది. అట్లాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు శుక్రుడు శనితో కలిసి ఈ రాశిలో ఉండటం వలన కొంత గృహంలో ముఖ్యంగా విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యలు చదవాలి అనుకున్నటువంటి వారికి చక్కగా బ్యాంకు నుంచి రుణాలు ఇప్పటి వరకు రాలేదు, వస్తాయి. కాబట్టి కొంత ఆలస్యాన్ని సూచిస్తాయి. ఎన్నో రకాలైనటువంటి మతలబులు ఎదురవుతాయి. వారికి అవసరమైతే కొంత డబ్బుని ఎదురిచ్చైనా సరే వీరు వారు అనుకున్నది చేసుకోవాలి అనేటటువంటి పరిస్థితికి కూడా ఆలోచిస్తూ ఉండుండొచ్చు, ఆలోచించవచ్చు. లేదా వీరు గొడవపడైనా సరే బ్యాంకు వాళ్ళతో కానీ ఫైనాన్షియర్స్తో కానీ గొడవపడైనా సరే వారు అనుకున్నది సాధించటానికి, అంటే విద్యావంతులు ముఖ్యంగా ఉన్నతమైన చదువు చదవాలి అనుకున్న వాళ్ళకి ఇది కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి. అయితే కలహాలు, గొడవలు సాధ్యమంత వరకు ఒక స్టేజ్ దాటి పోకుండా మాట సామరస్యంతో మీరు దాన్ని ప్రదర్శించి అనుకూలం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ఇంకో సమస్య వీరికి కుంభరాశి వారికి గృహపరంగా ఆల్రెడీ అప్పు చేసి ఎక్కడైనా ల్యాండ్ కానీ లేకపోతే గృహం కానీ నిర్మాణం కోసం కానీ చేసినటువంటి ధనము అందక, సరైన అప్పు సరైన సమయానికి అందక కొంత అప్పుల బాధ నుంచి దూరం అవుదాం అనేటటువంటి ఉద్దేశంతో వీరు తమకున్నటువంటి ఆస్తుని అమ్మి అయినా సరే అప్పులు తీర్చుకొని హ్యాపీగా ఉన్నదాంతో ఎక్కడైనా కొనుక్కొని గృహంలో నివాసం ఉండి ఆనందంగా అనుభవిద్దాం. ఏదైనా ఒక చిన్న వెహికల్ అమ్మి పెద్ద వెహికల్ని మనం కొనుక్కొని, అంటే వాహనాన్ని కొనుక్కొని ఆనందాన్ని అనుభవిద్దాం గృహపరంగా అని చక్కటి ఆలోచన చేసేటటువంటి పరిస్థితి కుంభరాశి వారికి ఉంటుంది. అట్లాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత వీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. వీరు ఉద్యోగ విషయంలో ఉన్న ప్రదేశాన్ని వదిలి కొంత అక్కడే దూర ప్రదేశానికి, కొత్త ప్రదేశానికి వెళ్ళి ప్రమోషన్ కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో ఏదైనా కొన్ని మార్పుల వలన, ఇబ్బందుల వలన, వీరు చేసినటువంటి కొన్ని దగా మోసాల వలన కూడా కొంతమందికి ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యి వాళ్ళు దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్ లెవెల్స్ కూడా వచ్చే అవకాశము ఈ కుంభరాశి వారికి కనిపిస్తోంది. ముఖ్యంగా వీరికి ఆరోగ్య విషయంలో ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా కుంభరాశి వారికి సమస్య వస్తోంది, కానీ అదేంటో తెలియదు. లేదా తండ్రి గారికి సమస్య వస్తుంది ఆరోగ్యపరంగా, అదేంటో తెలియదు. అంటే ఏది తెలియదు, కానీ వచ్చింది మళ్ళీ వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ వచ్చిన సమస్యకి సరైనటువంటి పరిష్కారం దొరుకుతోంది. ఏదైతే మీరు ఇంతకాలం ఆకస్మికంగా ఏదో సమస్య వచ్చింది, అనారోగ్యం వచ్చిందని బాధపడతారో, అది ముఖ్యంగా ఉదర భాగంలో కావచ్చు, లేకపోతే నడు స్థానంలో కావచ్చు, అట్లా ఆకస్మికంగా పడుతున్నటువంటి నొప్పులకి ఇది సరైనటువంటి సమయం తొలగిపోతే సరైనటువంటి ఔషధాన్ని మీరు ఎంచుకుంటారు, సరైనటువంటి డాక్టర్తో సంప్రదిస్తారు, చక్కటి ఆరోగ్యాన్ని పొందటానికి అవకాశం కూడా కలుగుతుంది. అయితే కుంభరాశి వారికి 6లో ఉన్నటువంటి కుజుడు ఈ విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల్లో రాస్తారో వారికి కొంత ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. తొందరగా వారు అనుకున్నది జరగకపోవచ్చు. అతి కష్టం మీద వారు కుజగ్రహాన్ని శాంతింప చేసుకుంటూ కుజగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటూ, ఓ మహానుభావ, నా యొక్క విద్యని నేను బయటికి ప్రదర్శిస్తున్నాను కాబట్టి నా యొక్క విద్యలో నాకు అఖండమైనటువంటి తేజస్సుని జ్ఞానాన్ని ప్రసాదించు కాబట్టి అని చెప్పి అట్లా కుజగ్రహ అధిష్టాన దేవతని కూడా ప్రార్థన చేయొచ్చు. ఈ కుజుడికి శనికి, అంటే వీరికి కుంభరాశిలో శని ఉన్నాడు కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావం, కుజగ్రహ ప్రభావం, అటు కేతుగ్రహ ప్రభావం, ద్వితీయంలో రాహుగ్రహ ప్రభావం, వీళ్ళ నలుగురికి కూడా హనుమంతులు వారు అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళిద్దరూ సరైనటువంటి మాస్టర్స్గా ఉంటారు కాబట్టి ఎక్కువగా వీరు హనుమంతుణ్ణి పట్టుకోండి. ఏదైనా ఒక తెల్ల జిల్లేడు హనుమంతుణ్ణి తయారు చేసుకొని లేకపోతే కొనుక్కొని దాన్ని చక్కగా ఎరుపు అక్షతల మీద పెట్టుకొని ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ హనుమాన్ చాలీసా చదవటం, లేదా ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అని మీ మనసులో కోరిక చెప్పుకొని ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీరు ముందు ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది, అనుకున్న కార్యాలను చేయాలనేటువంటి ఆసక్తి పెరుగుతుంది. అట్లాగే ఉద్యోగపరంగా కూడా అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది, అంతర్గత శత్రువులు నిర్మూలన జరుగుతుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కేతుగ్రహానికి జపం చేయించుకొని ఉలవలు దానం ఇచ్చి గణపతి ఆరాధన 7 వారాలన్నా సరే గరికతో ఆయన్ని అర్చించండి. లేదా ఏదైనా ఒక మూలా నక్షత్రం రోజున ఈ గణపతికి సహస్రనామార్చన గరికతో చేసి ఆ తదుపరి ఉండ్రాలు నివేదన చేయండి. ఈ విధంగా చేసుకోవటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా హై చదువులు అంటే ఎంఎస్ లేకపోతే ఎంబీఏ ఇలా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునే వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనుకున్న లాభం అంటే ఏదైతే అనుకుంటారో ఆ సంప్రదింపులు బెడిసి కొడతాయి. కానీ భవిష్యత్తులో రాబోయే కొన్ని రోజుల్లో వారు అనుకున్నటువంటి విషయాల యందు చక్కటి లాభం కనబడుతోందని మాత్రం గోచార గ్రహస్థితి తెలియజేస్తోంది. అట్లాగే ఈ కుంభరాశి వారికి సంతానపరంగా కూడా చక్కగా లాభాన్ని కలుగజేస్తోంది. ఆకస్మికంగా సంతానం నుంచి మనం ఇందాక చెప్పుకున్నట్లుగా దూర ప్రాంతాల నుంచి డబ్బు లభిస్తుంది. వ్యాపారపరంగా ఈ ఉద్యోగంలో లేదా గవర్నమెంట్ వాళ్ళతో చేసేటటువంటి ఏ ఉద్యోగంలోనైనా సరే లాభం కలగటానికి ఎక్కువగా వీరికి అవకాశం కలుగుతోంది. వ్యాపార సంస్థ అట్లాగే భార్యకి ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి భార్యకి గవర్నమెంట్ జాబ్ లభించే అవకాశం లభిస్తుంది. సంతానం కలిగేటటువంటి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ వారికి సంతానం మీద వాంఛతో ఏదో ఒక డాక్టర్ యొక్క సలహాతో వీరు సంతానాన్ని పొందటానికి తగినటువంటి పరిస్థితుల్ని, ఆ యొక్క దారుల్ని ఎదుర్కొనే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అది కూడా లాభాన్ని సూచిస్తోంది. కాబట్టి వీరు గృహపరంగా అప్పు చేసి ఏదైనా సరే సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి kumbha rasi వారు బాధపడేటటువంటి సమయము తొలగిపోతోంది. చక్కటి ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి లాభం కనపడుతోంది. కాబట్టి వీరు ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహంతో చక్కగా kumbha rasi వారు అడుగులు ముందుకు వేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అనుకున్న కార్యాలను సిద్ధింపజేసుకోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, ఆయన దేవాలయాలు దర్శించండి. ఓం శ్రీమాత్రే నమః.